అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ వృత్తికి మీరే రాజు, మీరే మంత్రి. బిజినెస్ లో మిమ్మల్ని మించిన వాళ్ళు ఎవరు ఉండరు. కొత్త స్త్రీతో పరిచయాలు జరుగుతాయి మరియు ధనలాభం కలుగుతుంది. పాత స్నేహితుల మద్దతు లభిస్తుంది. మీరు ఇప్పటి వరకు చేసిన విషయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. పెద్ద ఆరోగ్య సమస్యలు అయితే ఉంటాయి. ఇక ఈ రోజు ఆరోగ్యంలో మార్పు అనేది ఉండదు. కుటుంబ సభ్యులకు మద్దతు అయితే ఉంటుంది. ఇక ఆస్తి విషయాల్లో మీరు ఈ రోజు మీరు వివాదానికి రావచ్చు. మా ఆస్తి విషయాలను పూర్తిగా తెలుసుకోకుండా ఎవరితో కూడా మాట్లాడకండి. ఇక కెరీర్ పరంగా చూస్తే సుపరిచితమైనటువంటి వ్యక్తితో కలిసి పనిని ప్రారంభించండి. అసౌకర్యానికి అవకాశం అయితే కనిపిస్తుంది. ఆదాయం కూడా పెరుగుతుంది. ఆనందం అలాగే ఉంటుంది. స్థిరమైనటువంటి ఆస్తి వేడుకలకు అవకాశం ఉంది. వ్యాపారం మెరుగవుతుంది. ఉద్యోగంలో ఆధిపత్యం పెరుగుతుంది. మహిళల విజయం సాధిస్తారు. వైవాహిక జీవితం పరంగా ఈ రోజు చూసినట్లయితే వైవాహిక జీవితం బాగానే సాగిపోతుంది. మూడో వ్యక్తి ఎంట్రీ ఇవ్వకపోతే మీ వైవాహిక జీవితంలో గొడవలు కూడా కావు. ఈ రోజు మహిళలకు ప్రత్యేక విజయాన్ని సాధించటం జరుగుతుంది. ఈ యొక్క మీ దినచర్యలో కొన్ని మార్పులను తీసుకురావడానికి ప్రయత్నిస్తారు మరియు మీ మార్పు మీకు అనుకూలంగా ఉంటుంది. మీ నిర్ణయాన్ని ప్రాధాన్యతపై ఉంచండి. స్నేహితులు, బంధువుల యొక్క తప్పు సలహాలు మీకోసం ఇబ్బందిని కలిగిస్తాయి. ప్రకృతిలో మరియు విపరీతమైన విశ్వాసం వంటి ప్రతికూల పరిస్థితులను అధిగమించటం అవసరము. స్పష్టమైన వ్యాపార పరిస్థితులు మంచిగానే మారుతాయి. సంప్రదింపుల సూత్రాన్ని మరియు పనితీరును బలోపేతం చేయడానికి ఇది సమయము. ఫీల్డ్లో మంచి ఏర్పాట్లు ఉంచడానికి మంచి క్రమశిక్షణ మరియు నియమాలను మరింత బలోపేతం చేయాలి. ఈ రోజు కుటుంబ సహాయం పొందుతూనే ఉంటారు. ప్రేమ వ్యవహారాల్లో నమ్మకంగా ఉంటేనే పరిస్థితి మంచిగా ఉంటుంది. ఆరోగ్య జీవితం మంచిగా ఉంటుంది. కానీ జీర్ణక్రియ వ్యవస్థ బలహీనంగా ఉంది. కాంతి మరియు జీర్ణమయ ఆహారాన్ని తీసుకోండి. మరియు ఆయుర్వేద పరంగా చూస్తే ఆయుర్వేదాన్ని స్వీకరించడం వలన మీ ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. అన్ని వ్యాధులు కూడా పరిష్కరించబడతాయి. మీ కుటుంబ సభ్యుల నుండి సమస్యను అధిగమించగలుగుతారు. కానీ సహాయం లేని వరకు కూడా ముందుకు సాగవద్దు. సీనియర్ అధికారుల దృష్టిలో మీ ఇమేజ్ మార్చడానికి ఒక అవకాశం ఉంటుంది. భాగస్వామితో సంభాషించేటప్పుడు ఈ రోజు మీరు చాలా ఓర్పుతో ప్రవర్తించాలి. ఆరోగ్యపరంగా పాదాల నొప్పి సమస్య పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆదాయం అయితే మంచిగానే ఉంటుంది. ఆరోగ్యపరంగా నొప్పి బాగా పెరుగుతుంది. ఈ రోజు చూస్తే ఆరోగ్యపరంగా మీకు ఈ రోజు ఔషధ సేవ అవసరమవుతుంది. ఆరోగ్యం బాగా స్థిరంగా ఉండటానికి యోగా, వ్యాయామం చేయండి. గౌరవం పెరుగుతుంది. స్థిరమైనటువంటి ఆస్తి వేడుకలకు అవకాశం ఉంది. వ్యాపారం మెరుగవుతుంది. ఉద్యోగాల ఆధిపత్యం పెరుగుతుంది. మహిళల విజయం సాధిస్తారు. వైవాహిక జీవితం బాగానే ఉంటుంది చెప్పుకోవచ్చు. విజయాన్ని సాధించగలుగుతారు. ఏదైనా ప్రశంసనీయమైన పని కారణంగా సమాజంలో గౌరవం కూడా కనిపిస్తుంది. ఈ రోజు చాలా కాలంగా మంచిగా ఉన్నటువంటి ఒక బాధ కూడా తొలగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక బంధువుల నుండి కూడా ఒక బాధ తొలగిపోతుంది. పిల్లల నుండి ఏదైనా శుభవార్త అందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వాతావరణం మంచిగానే ఉంటుంది.
ఫైనాన్స్కు సంబంధించిన ఏదైనా ప్రభుత్వ పనులు అయితే చేయొచ్చు. ఈ రోజుల్లో ఎక్కువ భాగం ఇంటికి కానీ ఇంటి నిర్వహణ మరియు వ్యవస్థ సంబంధిత కార్యకలాపాల్లో కానీ ఖర్చు చేయబడుతుంది. మరియు పనుల విజయం సాధించడం జరుగుతుంది. వ్యాపార సంబంధిత వ్యాపారంలో పారదర్శకత కలిగి ఉండటం అవసరము. చిన్న నిర్లక్ష్యం పరస్పర సంబంధాలలో తేడాలను అయితే కలిగిస్తుంది. లక్కీ సంఖ్య 30 మరియు లక్కీ కలర్ అయితే రేగు. ఇక పరిహారంలో ఈ రోజు మనం చూసినట్లయితే సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం చేయటం, దీపాలను వెలిగించడం ద్వారా మీకు దోషాలు తొలగి అంతా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.